Hello hi everyone, Jai Santoshi Matha cut piece and saree centre, Kaman road, Siddipet. ఇవాళ మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ వన్ సెవెంటీ ఫైవ్లో ఇస్తున్నాము ఆఫర్లో. ఇది బతుకమ్మ దసరా ఆఫర్. ఇది one seventy five rupees. Complete blouse ఇలా వస్తుంది మీకు. హ్యాండ్స్కి బార్డర్ వచ్చి బ్యాక్ మొత్తం ఈ బూటీస్ వస్తుంది. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. వన్ మీటర్ పక్కా ఉంటుంది బ్లౌజ్ ఇది. ఆల్ కలర్స్ ఉన్నాయి, లేని కలర్ లేదు, అన్ని ఆల్ కలర్స్ ఉన్నాయి. ఇందులో కావాలంటే అన్ని వాంటెడ్ కలర్స్ మొత్తం. Violet colour, blue, red, yellow, maroon, royal blue, అన్ని వాంటెడ్ కలర్స్, లేని కలర్ లేదు. ఏ బ్లౌజ్ తీసుకున్నా one seventy five rupees. Metre పక్కా ఉంటుంది, వన్ మీటర్ పక్కా. ఇంకా డిజైన్స్ కూడా వేరే ఉన్నాయి చూడండి. ఇలా చూడండి, ఇలా డిజైన్స్ ఇంకా వేరే ఉన్నాయి. ఇలా ఈ డిజైన్ కూడా same cost one seventy five rupees పడుతుంది. దీనిలో కూడా కలర్స్ కూడా చాలా బాగున్నాయి, డిజైన్ కూడా చాలా మంచిగా ఉన్నాయి డిజైన్స్ ఇలా. ఇది బతుకమ్మ దసరా ఆఫర్ కాబట్టి ఈ కాస్ట్లో వచ్చింది మీకు వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో. చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది. అన్ని మెయిన్ కలర్స్ ఉన్నాయి. ఇందులో ఏది తీసుకున్నా మీకు one seventy five rupees, one metre పక్కా ఇస్తాం బ్లౌజు. ఈ ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకే ఉంటుంది. ఇంతకుముందు కూడా ఈ ఐటమ్స్ తీసుకొచ్చినప్పుడు స్టాక్ తొందరనే అయిపోయింది. ఐటమ్ కావాలంటే తొందర రండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఐటమ్ మళ్ళీ మళ్ళీ రాదు. ఇది వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో.